Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి, రైతు సోదరులకి, ఔత్సాహికులకి అందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ మోహన్ కిషోర్. నేను veterinary assistant surgeon, veterinary dispensary, Alluru, Veerulapadu మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నందు పనిచేస్తున్నాను. ఈవేళ మనం Paadi Pantalu ఛానల్లో తెలుసుకోబోతున్న అంశం శీతాకాలంలో పాడి పశువుల యాజమాన్యం. ఇప్పుడు ఆల్రెడీ నవంబర్ మాసం వచ్చేసింది. నవంబర్ మాసం వచ్చిన దగ్గర నుంచి మనకి చలి తీవ్రత మొదలవుతుంది, అట్లాగే పెరుగుతూ కూడా వెళ్తుంది. ఇట్లాంటి శీతాకాలంలో మన దగ్గర ఉన్న పాడి పశువుల్ని ఎటువంటి యాజమాన్య పద్ధతుల్లో మనం మెరుగుపరుచుకోవాలి, అట్లాగే తద్వారా మనం పాడిని ఏ విధంగా లాభదాయకంగా చూసుకోవాలి అనే అంశం మీద చూసుకుందాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కొండ ప్రాంతాలు, అట్లాగే ఏజెన్సీ ఏరియాలు, మా అల్లూరు మా అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా, అట్లాగే అనంతపురం జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర, ఈ జిల్లాల్లో చలి తీవ్రత, చలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది సాధారణంగా. ఈ ప్రదేశాల్లో వాళ్ళే కాకుండా మిగతా ప్రదేశాల్లో కూడా మనకు డిసెంబర్, జనవరి మాసాలు వచ్చేటప్పటికి చలి ప్రభావం పెరుగుతుంది. అప్పుడు మన పాడి రైతులందరూ కూడా పశువులకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎందుకుంది, పశువులు ఏ విధమైన మార్పులకు గురవుతాయి, వీటన్నిటి గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. పాడి పశువులు సాధారణంగా తమ ఆరోగ్యాన్ని ఈ చలికాలంలో వేడిగా ఉంచుకోవడానికి చుట్టుపక్కల ఉన్న వాతావరణానికి అలవాటు పడిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఎండాకాలం వస్తే ఎండాకాలం వచ్చినప్పుడు ఎండకు అలవాటు పడిపోతాయి, అట్లాగే చలికాలం వచ్చినప్పుడు చలికి అలవాటు పడిపోతాయి. అలాగే ఆ చలికి అలవాటు పడే క్రమంలో కొన్ని మార్పులు వస్తాయి వాటి ఒంటి శరీరంలో. ఆ మార్పులు ఏమిటంటే మనకి ఆ ఒంటి యొక్క ఉష్ణోగ్రత, బయట ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది కాబట్టి ఒంటి ఉష్ణోగ్రత కూడా బయట ఉష్ణోగ్రతతో పాటు తగ్గిపోతుంది. కాబట్టి ఆ ఉష్ణోగ్రత తగ్గకుండా ఒంట్లో కొన్ని కొన్ని మార్పులు వచ్చి ఆ ఒంటి ఉష్ణోగ్రతను పెంచుకుంటే ఈ శరీర వేడిని ఉత్పత్తి చేయడంతోనే కాకుండా చలికాలం వచ్చినప్పుడు వాటి యొక్క చర్మపు పొరలు మందంగా తయారవుతాయి. ఈ మందంగా తయారవడం వల్ల ఒంట్లోని వేడి బయటికి వెళ్లకుండా ఆపుతాయి అన్నమాట. అట్లాగే గుండె యొక్క పనితీరు, అలాగే మనకి రక్త ప్రసరణ రెండు కూడా పెరుగుతాయి. వీటన్నిటి వల్ల బాడీలో ఉన్నటువంటి అన్ని అవయవాలకి కూడా రక్త ప్రసరణ బాగా వేగవంతంగా జరిగి వేడిగా పుట్టి వేడి పుట్టిస్తాయి అనమాట. బాడీలో ఉన్న అవయవాలన్నింటిలో కూడా వేడి పుట్టిస్తాయి. ఇట్లాంటి మార్పులు జరుగుతాయి. ఇలాంటి మార్పులు సాధారణంగా ఉండే మార్పులు కాదు కాబట్టి ఇలాంటి మార్పులు జరిగినప్పుడు నార్మల్గా సాధారణంగా ఉండే పశువు శరీరం కంటే కూడా అధికమైన ఎనర్జీ, అంటే అధికమైన శక్తిని కోల్పోతాయి అన్నమాట. ఈ అధికమైన శక్తిని కోల్పోయినప్పుడు ఆ శక్తిని మనం మరలా వాటిని వాటి వాటిని ఆ శక్తిని మళ్ళీ మనం పూడ్చాలి. ఆ శక్తిని మళ్ళీ పూడ్చాలి అంటే వాటికి అధికమైన మోతాదులో మేతనివ్వాలి. అచ్చంగా ఉత్త పచ్చి మేతను కానీ గడ్డి వరిగడ్డిని కానీ ఇవ్వడమే కాకుండా మనం సమీకృత దానా అనేది పెట్టుకోవాలి. అట్లాగే ఇరవై శాతం వరకు అధిక మోతాదులో దానా ఇచ్చుకోవడం చేసుకోవాలి. నార్మల్గా ఇచ్చే కంటే కూడా, సాధారణంగా ఇచ్చే దానా కంటే కూడా ఇరవై శాతం అధిక మోతాదులో దానాన్ని ఇచ్చుకోవడం జరుగుతూ ఉండాలన్నమాట. అలాగే ఆవులు సాధారణంగా ఈ చలికి తట్టుకొని ఆటోమేటిక్గా వాటి యొక్క శరీర ఉష్ణోగ్రతని సరిచేసుకుంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ శరీర ఉష్ణోగ్రతను సరిచేసుకోవడంలో పెట్టే శ్రద్ధ వల్ల, వాటి శరీర మార్పుల వల్ల ఉత్పత్తి మరియు పునరుత్పత్తి అనేవి దెబ్బతింటం జరుగుతుంది. ఇవి దెబ్బతినకుండా ఉండాలి అంటే మనం చేయవలసింది ఏమిటంటే వాటికి ఆహారాన్ని ఒక ఇరవై శాతం అధిక మోతాదులో ఇచ్చుకోవాలి. ఆహారం అంటే పచ్చిగడ్డి ఒకటే కాదు సుమి, మనం కంపల్సరీగా వాటికి దానా, అట్లాగే ధాన్యపు జాతి గింజలు అట్లాంటివి ఎక్కువ ఇచ్చుకోవటం వల్ల వాటికి శక్తిని ఉత్పాదించడానికి ఉపయోగపడతాయి. ఈ పర్యావరణంలో మనకి ఉష్ణోగ్రత మార్పులు వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే సాధారణంగా ఈ శీతాకాలంలో ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వివిధ ప్రాంతాలను బట్టి, వివిధ దీన్ని బట్టి, మన భౌగోళిక అంశాలను బట్టి ఉష్ణోగ్రత మార్పులనే ఉండటం జరుగుతుంది. సాధారణంగా పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రతలో పశువులైనా మనం మనుషులైనా కానీ సాదా ఒక నార్మల్గా జీవించడానికి ఉపయోగపడుతుంది. అది ఆ ఉష్ణోగ్రతలు దాటి ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కానీ వాటి వల్ల ఎంతో కొంత ఒత్తిడి అనేది లోనవుతుంది అనమాట. పశువు అయినా జంతు, ఏ పశువు అయినా జంతువైనా అట్లాగే మనిషి అయినా కానీ కొంత ఉష్ ఒత్తిడికి లోనవుతారు. ఈ ఒత్తిడికి లోనైనప్పుడు వాటి ఒంట్లో ఉండే అవన్నీ ఒంట్లో ఉండే అవయవాలన్నీ కూడా పనితీరు ఎక్కువ వేగవంతం చేయవలసి వస్తుంది. ఈ వేగవంతం చేసే పనిలో వాటి యొక్క ఎనర్జీ అనేది అట్లాగే ఒంట్లో ఉన్న కొవ్వు అనేవి అన్నీ కూడా కరవడం జరుగుతుంది అనమాట. ఈ ఇలా జరగడం వల్ల పాడి పశువులన్నీ కూడా శీతాకాలం వచ్చినప్పుడు శరీర బరువు తగ్గడం జరుగుతుంది, పాల ఉత్పత్తి తగ్గడం జరుగుతుంది. అట్లాగే దూడలకి అయితే ఈ చలికి తట్టుకోలేక నవజాత శిశువులు అలాగే పసిదూడలు చలికి తట్టుకోలేక చనిపోవడం కూడా జరుగుతుంది. ఇట్లాంటివన్నీ కూడా మనం నివారించుకోవాలి. ఇవి ఎట్లా నివారించుకోవాలి ఏంటనేది పోను పోను మీకు తెలియజేస్తాను. మనకి ఎప్పుడైనా కానీ పశువుల షెడ్లు ఈ శీతాకాలంలోనే కాదు, ఎప్పుడైనా మనం పశువుల షెడ్లు నిర్మించుకునే విధానం ఎట్లా ఉండాలంటే ఉత్తర దక్షిణ దిశల్లో బారు ఉండేలాగా మనం పశువుల షెడ్ నిర్మించుకోవాలి. అలా నిర్మించుకొని పశువుల షెడ్కి మూడు అడుగులు లేదా నాలుగు అడుగులు ఎత్తుండే గోడను పెట్టుకునేలాగా ఉంచుకోవాలి. ఉత్తర దశల దిక్ష ఉత్తర దక్షిణ దిశల్లో మనం పెట్టుకోవడం వల్ల పొద్దున పొద్దున పూట సూర్యోదయ సమయంలో తూర్పు నుంచి ఎండ మన షెడ్లో పడుతుంది. అట్లాగే సాయంత్రం పూట సూర్యాస్తమయ సమయంలో పడమర దిక్కు నుంచి ఎండ వచ్చి మన షెడ్లో పడుతుంది. తద్వారా మనం దాదాపుగా యాభై నుంచి అరవై శాతం యొక్క జబ్బుల్ని అట్లాగే క్రిమికీటకాలని మనం పారదోలవచ్చు. సూర్యరశ్మి అనేది మనకి న్యాచురల్ యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. దానివల్ల ఇవన్నీ ఇటువంటి కొన్ని వ్యాధులు అట్లాగే క్రిమికీటకాలను కూడా మనం పారదోలవచ్చు. అందుకని రైతు సోదరులు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ద ఉత్తర దక్షిణ దిశల్లో పశువుల షెడ్ల నిర్మాణం అనేది చేసుకోవాలి. ఎందుకంటే భౌగోళికంగా మన భారతదేశం ట్రాపికల్ కంట్రీ అంటాం, అంటే ఉష్ణ ఉష్ణ మండలంలో ఉన్న దేశం అనమాట మనది. ఆ ఉష్ణమండలంలో ఉన్న దేశాలన్నిటికీ కూడా మనకి గాలి వెలుతురు ధారాళంగా ఉండాలి కాబట్టి, ఎండ కూడా ధారాళంగా ఉండాలి కాబట్టి ఉత్తర దక్షిణ దిశల్లో మనం షెడ్ నిర్మాణం అనేది చేసుకుంటే మంచిది. అట్లాగే ఎప్పుడైనా కానీ మన పశువుల షెడ్లో కానీ మన ఇంట్లో కానీ ఎప్పుడైనా చల్లగాలి అనే దానికి డెన్సిటీ డెన్సిటీ అంటే డెన్సిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది కింద ఉంటుంది, వేడిగాలి అనేది పైకి వెళ్ళిపోతుంది. అందుకనే మనం సా మనం వెంటిలేటర్లు అనేవి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. అట్లాగే పశువుల షెడ్లో కూడా ఏం చేస్తామంటే వెంటిలేటర్ లాగా షెడ్ వేసినప్పుడు పైన కొంచెం గ్యాప్ వదులుకుంటే ఆ సిస్టమ్ గ్యాబుల్ సిస్టమ్ అంటాం. ఆ గేబుల్ సిస్టంలో మనం షెడ్ నిర్మించుకోవడం వలన వేడిగాలంతా కూడా పైకి వెళ్ళిపోతుంది, చల్లగాలంతా కూడా మళ్ళీ ప్రసరణలోకి వచ్చి మళ్ళీ ఎప్పటికప్పుడు వెంటిలేషన్ అనేది సక్రమంగా జరుగుతూ ఉంటుంది. తద్వారా అమోనియా లాంటి గ్యాసెస్, విషపూరితమైన గ్యాసెస్ షెడ్లో పేరుకుపోకుండా సహాయపడుతుంది. అలాగే మీకు అక్కడ చూపించిన ఫోటోలో dry bulb, wet bulb thermometer అనేవి ఉన్నాయి. ఆ dry bulb, wet bulb thermometer అనేవి ప్రతి ఒక్క రైతు కూడా తమ షెడ్లో పెట్టుకుంటే మన ఉష్ణోగ్రత అట్లాగే తేమ శాతం రెండింటినీ కూడా మనం ఎంత ఉంటుంది, తేమ శాతం ఎంత ఉంటుంది, మన మన షెడ్ దగ్గర తేమ శాతం ఎంత ఉంటుంది, మన షెడ్లో ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది అనేది ఎప్పటికప్పుడు చూసుకొని తద్వారా పశువుల్ని జాగ్రత్తగా చూసుకోవచ్చు, పశువుల పట్ల జాగ్రత్తగా వహించవచ్చు. ఎంతో కాస్ట్ ఉండదండి, ఒక్కొక్కటి ఐదు వందల నుంచి ఆరు వందల మధ్యలో ఉంటుంది. రైతు సోదరులు అందరూ కూడా ఇట్లాంటి పరికరాలని మీ షెడ్లో పెట్టుకోవచ్చు. పశువు సాధారణంగా పశువుల యొక్క ఉష్ణోగ్రత, శరీర ఉష్ణోగ్రత నూట ఒకటి నుంచి నూట రెండు డిగ్రీల ఫారెన్హీట్ మధ్యలో ఉంటుంది. ఈ నూట ఒకటి నూట రెండు డిగ్రీల ఫారెన్హీట్ కాకుండా ఇంకా తగ్గితే అది అతిశీతోష్ణ స్థితి అంటాం. అంతేకాకుండా బయట ఉష్ణోగ్రత అరవై ఐదు డిగ్రీల ఫారెన్హీట్ నుంచి డెబ్బై డిగ్రీల ఫారెన్హీట్ వరకు కూడా ఇవి తట్టుకోగలుగుతాయి. ఇది ఫారెన్హీట్లో చెప్తున్నాను, ఇందాక మనకు చెప్పింది సెల్సియస్లో పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్, ఫారెన్హీట్లో అయితే అరవై ఐదు నుంచి డెబ్బై డిగ్రీల ఫారెన్హీట్. ఈ ఈ ఉష్ణోగ్రత వరకు ఎప్పుడైనా కానీ పశువు అనేది సౌకర్యంగా ఉంటుంది ఆ షెడ్లో ఉన్నప్పుడు. ఈ శీతాకాలంలో ఎప్పుడైనా కానీ చల్ల వాతావరణం ఉంటుంది కాబట్టి కింద పడుకునేటప్పుడు వాటికి వరిగడ్డి లాంటిది, లేకపోతే రంప పొట్టు లాంటిది, లేకపోతే రబ్బర్ మ్యాట్లు కానీ ఏ ఒకటి మనం కింద ఏర్పాటు చేసినట్టయితే పశువు అనేది కింద ప పరిసరాలు చలిని పశువు అంతా పీల్చుకోకుండా, అలాగే మనకి నిమ్ము లేదా జలుబు ఇలాంటి రోగాలు రా రోగాల బారిన పడకుండా పశువులు హాయిగా జీవించడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఒక్కొక్క పశువుకి అంటే పశువులు రకరకాలుగా విభజించి పెట్టుకోవచ్చు మనం. ఎందుకంటే చూడి పశువులు కానీ, పాడి పశువులు కానీ, లేకపోతే పడ్డలని కానీ, లేకపోతే దూడలని కానీ, లేకపోతే జాతిని బట్టి వీటి ఈ వీటి యొక్క స్థితిని బట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. అంటే వేడిని తట్టుకునే ప్రభావం ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కానీ వీటన్నిటికీ కూడా వేడిని తట్టుకునే ప్రభావం వేరే వేరేగా ఉన్నప్పటికీ కూడా మనం వీటిని వేడిని తట్టుకోవడానికి ఇవ్వగలిగింది ఏమిటంటే మేత మేతలో మార్పులు. మేతల మార్పుల్లో మనం కంపల్సరీగా పాటించవలసిందే. ఈ మేతల మార్పులు పాటించడం ద్వారా పాలిచ్చే వాటికి మనం పాలోత్పత్తి తగ్గకుండా చూసుకోవచ్చు. అట్లాగే చూడి పశువులకి దూడ యొక్క ఎదుగుదల అనేది ఇబ్బంది అవ్వకుండా చూసుకోవచ్చు. దూడల్లో నవజాత శిశువుల్లో మరణాలను తగ్గించుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు దున్నపోతులు ఉంటాయి, మనకి బ్రీడింగ్ బుల్స్ అంటాం. బ్రీడింగ్ బుల్స్లో కూడా వీర్య సామర్థ్యాన్ని అనేది పెంచుకోవచ్చు. వీటన్నిటి యొక్క జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం వీటన్నిటిని మార్పులు చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను చెప్పినట్టుగా పోషకాహారం ఎప్పుడూ కూడా మనం ఇచ్చే పోషకాహారంలో పదిహేడు శాతం పీచు పదార్థం ఉండేలా చూసుకోవాలి. పదిహేడు శాతం పీచు పదార్థం ఉండడం వల్ల పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. పాలలో ఎస్ఎన్ఎఫ్ శాతం అట్లాగే వెన్న శాతం రెండు కూడా ఎక్కువ ఉత్పత్తి అవుతుందన్నమాట. పీచు పదార్థం ఎక్కువ ఉంటే ఎప్పుడైనా పశువులకి నాలుగు పొట్టలు ఉంటాయండి. ఆ నాలుగు పొట్టల్లో పెద్ద పొట్టలో ఎప్పుడు కూడా పీచు పదార్థం ఎక్కువసేపు ఉండడం వల్ల అరుగుదలకి ఎక్కువ సమయం పడుతుంది. ఎక్కువ సమయం పట్టడం వల్ల మనకి ఎస్ఎన్ఎఫ్ అట్లాగే ఫ్యాట్ రెండు కూడా పాలలో పెరుగుతాయి. పాల ఉత్పత్తి పెరగడమే కాకుండా ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో మనకి ప్రతి డైరీలో కూడా ఫ్యాట్ పర్సంటేజ్ అట్లాగే ఎస్ఎన్ఎఫ్ పర్సంటేజ్ ఆధారంగానే రైతులకి లీటర్కి డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. తద్వారా పదిహేడు శాతం పీచు పదార్థం ఉండాలి అంటే మనం సుమారుగా దానాని దానా మిశ్రమాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీకు చెప్తాను. ధాన్యపు జాతి గింజలు నలభై శాతం తీసుకోవాలి. అట్లాగే నూనె చెక్కలు నూనె చెక్కలు ఏవైనా కానీ ముప్పై రెండు శాతం తీసుకోవాలి. తౌడు తౌడు అనేది ముప్పై పాతిక శాతం తీసుకోవాలి. ఖనిజ లవణ మిశ్రమాలు వచ్చేసి ఒక రెండు శాతం తీసుకోవాలి. అలాగే కల్లుప్పు, మనం సాధారణంగా వాడుకునే కల్లుప్పు ఒక శాతం తీసుకోవాలి. ఇదంతా కూడా ఈ పాలలో తీసుకొని సమపాలలో తీసుకొని మనం కలుపుకొని దానాన్ని పెట్టుకున్నట్టయితే ఆ రైతు రైతుకి అట్లాగే మన పాడి పశువుకి మనం అనుకున్నట్టుగా పదిహేడు శాతం పీచు పదార్థాన్ని ఇవ్వగలుగుతాం. ధాన్యపు జాతి అంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా మనం వాడుకునేవే జొన్న, మొక్కజొన్న, అట్లాగే నూకలు, బియ్యం నూకలు. ఈ మూడింటిని కలుపుకోవచ్చు. లేకపోతే మూడిట్లో మనకి తక్కువగా ఏది ఉంటే ఆ ఒక్క వస్తువునే కలుపుకోవచ్చు. ఏదైనా కలుపుకోవచ్చు. ఏదైనా కానీ మనం ఇచ్చే పూర్తి దానాలో నలభై శాతం ఉండాలి. అంటే దానా అంటే మనం సుమారుగా వంద కేజీలు దానా తయారు చేసుకుంటే ఒక నలభై కేజీలు జొన్న, మొక్కజొన్న లేదా నూకలు బియ్యం నూకలు బియ్యం కానీ కలుపుకోవచ్చు. లేకపోతే మూడు కూడా నలభై కేజీల్లో మూడు కూడా కలిపి వాడుకోవచ్చు. దాంతోపాటు నూనె చెక్కలు, నూనె చెక్కల్లో ముఖ్యంగా పత్తి చెక్క, కొబ్బరి చెక్క, వేరుశనగ చెక్క, అట్లాగే నువ్వు చెక్క, ఇవన్నీ కూడా నూనె తీసిన నువ్వు చెక్కలు, ఇవన్నిటిని కూడా నాలుగు చెక్కలు నాలుగు రకాల చెక్కలు కలుపుకోవచ్చు. లేకపోతే ఏదో ఒక చెక్క మనకి ఏది తక్కువగా లభ్యత అయితే అది కలుపుకోవచ్చు. దీంట్లో ఒక చిన్నది గమనించవలసింది ఏమిటంటే రైతు సోదరులు, పత్తి చెక్క ఎక్కువ మోతాదులో పెట్టకూడదు. సుమారుగా రోజుకి ఒక పశువుకి ఒకటిన్నర కేజీ లేదా రెండు కేజీలు మించి పత్తి చెక్క అనేది పెట్టకూడదు. ఎందుకంటే దాంట్లో గాసిపాల్ అనే ఒక విష పదార్థం ఉంటుంది. కాబట్టి ఆ విష పదార్థాన్ని మనం ఎక్కువ మోతాదులో పత్తి చెక్క ఇవ్వడం వల్ల ఆ విష పదార్థం మనం పశువు యొక్క శరీరంలోకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకని గమనించుకొని పత్తి చెక్క మోతాదు పెరగకుండా చూసుకొని పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం రైతు సోదరుల్ని. నెక్స్ట్ వచ్చేసి ఓక లేదా మనకి తౌడు తౌడు ఒక ఇరవై ఐదు శాతం ఉండేలా చూడాలి. ఎందుకంటే తౌడు ముఖ్యంగా మనకి పశువులకి శక్తిని పెంపొందించే ఇదనమాట. అందుకని చెప్పి ఇరవై ఐదు శాతం వరకు తౌడు మనం ఇచ్చుకోవాలి. అలాగే ఖనిజ ఖనిజ లవణ మిశ్రమాలు, మినరల్ మిక్చర్స్ మినరల్ మిక్చర్స్ ప్రతి రైతు వాడుతుంటారు. మనం విడిగా వాడుకోవడమే కాకుండా దానాలో పెట్టుకుంటే ఇంక విడిగా వాడుకోవాల్సిన అవసరం లేకుండా దానాతో పాటు మనం పశువుకి అందించడం జరుగుతుంది. నేను చూపించిన మినరల్ మిక్చర్స్ ఏవైనా కానీ, ఏ కంపెనీ మినరల్ మిక్చర్స్ అయినా కానీ మనం ఒక రెండు కేజీలు మినరల్ మిక్చర్ కలుపుకుంటే వంద కేజీల దానాకి సరిపోతుంది. అట్లాగే ఉప్పు, మన కల్లుప్పు వాడతాం, సాధారణంగా వాడే కల్లుప్పుని ఒక కేజీ కలుపుకోవాలి. ఎందుకంటే ఈ ఖనిజ లవణాలు లోపం వల్ల చాలా చాలా ఇబ్బంది పడతాయి పశువులు. మనకి పశువులు వెన్న శాతం తగ్గుతాయి, పాలు తగ్గుతాయి, అట్లాగే రక్తహీనత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఖనిజ లవణ మిశ్రమాలు అనేవి కంపల్సరీగా మనం దానాలో, పశువుల యొక్క సమీకృత దానాలో మనం తరచుగా కలుపుకుంటూనే ఉండాలి. ఈ పశువుల యొక్క దానాన్ని కలుపుకొని మనం తదు తదనుగుణంగా మనం ఈ దానాన్ని వాటికి పెట్టుకుంటూ, ఈ దానా పెట్టడమే కాకుండా మనం ఎప్పుడూ కూడా పశువుకి ఒక zero point eight percent zero point eight percent అంటే సుమారుగా ఒక మూడు వందల కేజీల నుంచి ఐదు వందల కేజీల బరువు ఉండే పశువుకి ఎక్స్ట్రా ఈ చలికాలంలో ఎక్స్ట్రాగా ఈ రెండు పాయింట్ ఐదు కేజీల నుంచి నాలుగు కేజీల వరకు ధాన్యపు జాతి గింజలు ఇవ్వాలి. అంటే మనం ఎప్పుడూ పెట్టుకునే సమీకృత దానా కాకుండా రెండున్నర నుంచి నాలుగు కేజీల వరకు ఎక్స్ట్రా ధాన్యం ధాన్యపు జాతి గింజలు ఇవ్వాలి. ఎందుకంటే అవి శరీరంలో వేడిని అలాగే శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అది పెట్టుకోవడం వల్ల మనకి శరీరంలో వేడి, శక్తి అని పెరుగుతాయి. ఇప్పుడు మనం చూసినట్టయితే జీవక్రియ మరియు శరీర అనుసరణలో చల్లని ఒత్తిడి వల్ల ప్రభ వచ్చే ప్రభావాలు. చల్లని ఒత్తిడి అంటే అతిశీతోష్ణ స్థితి అంటాం. అతిశీతోష్ణ స్థితి అంటే కోల్డ్ స్ట్రెస్. ఈ చలిగాలుల వల్ల వీటి వల్ల ఏమవుతుందంటే పశువులకి ఒక రకమైన ఒత్తిడికి లోనవుతాయి. ఈ ఈ ఒత్తిడికి లోనవి ఏమవుతాయి అంటే వాటి ఒంట్లో నేను ఇందాక చెప్పినట్టుగా శరీర పనితీరు, అన్ని అవయవాలు కూడా వాటి యొక్క పనితీరుని వేగవంతం చేస్తాయి. గుండె కొట్టుకోవడం పెరుగుతుంది, శ్వాస తీసుకోవడం పెరుగుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది. దీంతోపాటు ఒంట్లో ఆక్సిజన్ వినియోగం విపరీతంగా పెరుగుతుంది. ఆక్సిజన్ వినియోగం పెరిగినప్పుడు ఆక్సిజన్ వినియోగం పెరగడం వల్ల బ్రెయిన్కి గ్లూకోజ్ తగ్గుతుంది. అట్లాగే ఒంట్లో ఉన్న రక్తంలో ఉన్న గ్లూకోజ్ నిల్వలు తగ్గుతాయి. ఈ గ్లూకోజ్ నిల్వలు తగ్గడమే కాకుండా దాని యొక్క లివర్ మీద కూడా ఎక్కువ ఒత్తిడి పడుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు వాటి జీవ జీర్ణక్రియ ఏదైతే ఉంటుందో జీర్ణక్రియ మందగిస్తుంది. ఎందుకంటే ఈ ఒంట్లో ఒంటిలో వేడి పుట్టించడానికి అట్లాగే బయట ఉన్న ఏదైతే ఉష్ణోగ్రత తగ్గిపోయిందో ఆ తగ్గిపోయిన ఉష్ణోగ్రతని మ్యాచ్ చేసుకొని ఒంట్లో వేడి పుట్టించడానికి రక్త ప్రసరణ అంతా కూడా చర్మం మీదకి అట్లాగే అవయవాలకి వెళ్తుంది. కాబట్టి జీర్ణక్రియకి రక్త ప్రసరణ అనేది వెళ్ళదు. రక్త ప్రసరణ వెళ్ళకపోవడం వల్ల జీర్ణక్రియ చాలా మందగిస్తుంది. ఆ మందగించడం వలన ఏమవుతుందంటే జీర్ణక్రియలో లోపాలు వస్తాయి. తద్వారా ఇంకా తీసుకున్న ఆహారాన్ని కూడా మళ్ళీ ఆవలింపు చేసుకోలేదు. సో ఇది ఇది జరగకుండా ఉండాలి అంటే మనం షెడ్లో పశువుల్ని పెట్టినప్పుడు షెడ్ని ఎప్పుడైతే మనకి చలిగాలులు వేస్తాయో ఆ చలిగాలులు వేసినప్పుడు షెడ్లని మనం పరజాలతో కానీ లేకపోతే గోతాలతో కానీ ఆ చలిగాలులు వేయకుండా మనం మూసేసుకోవాలి. దాంతోపాటు ఎప్పుడైనా కానీ మొత్తం షెడ్ కంప్లీట్గా నాలుగు పక్కల నుంచి మూసుకోకూడదు, రెండు పక్కలు మూసేసుకొని ఇంకో పక్క మనం పది అడుగులు పది అడుగులకి ఒక అంగుళం మందం రంధ్రాలు కానీ లేకపోతే వెంటిలేషన్ కానీ ఉండేలాగా చూసుకోవాలి. త ఏమవుతుందంటే దాని ద్వారా ఎప్పుడు మన షెడ్లో ఉండే బ్యాడ్ ఎయిర్ ఏదైతే ఉంటుందో అమోనియా లాంటి వాయువులు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోవాలి. లేకపోతే షెడ్లో తేమ శాతం పెరిగిపోతుంది. మన చలి కంటే కూడా తేమ శాతం పెరిగిపోవడం అన్నది ఇంకా ప్రమాదకరం. తేమ శాతం పెరిగినప్పుడు ఎప్పుడైనా తేమ శాతం పెరగగానే పశువు యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. ఎందుకంటే రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోద్ది. రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. తద్వారా అనేక రకమైన జబ్బులు వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇవి జ ఇవి జరగకుండా ఉండాలి అంటే మనం పశువులు ఈ షెడ్లో వేడిగా ఉంచుకోవాలి వాతావరణాన్ని. అంటే మా వేడిగా ఉంచుకుంటూనే తేమ శాతం కూడా మనం జాగ్రత్తగా కంట్రోల్గా చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే పది అడుగులకు ఒకసారి, పది అడుగులకి పది అడుగుల వెడల్పు ఉన్న దగ్గర మధ్యలో ఒక అంగుళం అంగుళం మనం గ్యాప్ పెట్టుకుంటే దాని ద్వారా వెంటిలేషన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంతే కాకుండా బాగా శీతల ప్రదేశాల్లో ఏం చేస్తారంటే కొన్ని దగ్గరలో పొగ పెడుతూ ఉంటారు, మంట వేసి పొగ పెడుతూ ఉంటారు దోమలు పోవడానికి, అట్లాగే వేడి పుట్టడానికి. పొగ పెట్టడం అనేది నిషేధం, రైతు సోదరులు గమనించాలి. పొగ పెట్టుకో పొగ పెట్టకండి. దాని బదులు ఏం చేస్తారంటే బొగ్గు కుంపట్లు ఉంటాయి, మనందరికీ కూడా అందుబాటులోనే ఉంటాయి బొగ్గు కుంపట్లు. బొగ్గు కుంపట్లను రాజేసి పొగ ఆరిపోయాక బొగ్గు కుంపట్లు పెట్టండి. ఆ వేడి వల్ల ఆ వేడి ఉత్పత్తి అవ్వడం వల్ల లోపల మన షెడ్ అంతా కూడా వేడిగా ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా మనకి ఉత్తర భారతదేశంలో కానీ అట్లాంటి దగ్గరలో ఏం చేస్తారంటే గ్యాస్ లైటర్స్ ఉంటాయి. ఆ గ్యాస్ లైటర్స్ని వెలిగించి పెడతారు, గ్యాస్ ద్వారా పనిచేసే లైటర్స్. ఆ గ్యాస్ ద్వారా పనిచేసే లైటర్స్ని వెలిగించి పెట్టడం వల్ల కూడా షెడ్లో వేడి పుట్టడం అనేది జరుగుతుంది. మనకి వీటిలో కోళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం వీటిని. మనకి డైరీలో అయితే మాత్రం వాటి వరకు అవసరం పడదు. అందులోనూ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులను బట్టి అవసరం పడదు. ఎక్కువగా మన్యం జిల్లాల్లో కానీ, అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాల్లో కానీ, అట్లాగే ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ, లేకపోతే ఉత్తరాంధ్ర, అట్లాగే మళ్ళీ అనంతపురం ప్రాంతంలో, ఈ ప్రాంతాల్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రాంతాల్లో మాత్రం కంపల్సరీగా బొగ్గు కుంపట్లు లాంటివి రైతులు షెడ్లో పెట్టుకోవడం వల్ల రాత్రి రాత్రి సమయంలో, సాయంత్రం నుంచి రాత్రి సమయంలో పెట్టుకోవడం వల్ల షెడ్ అంతా కూడా కొంచెం వెచ్చగా ఉంటుంది. వెచ్చగా ఉండటం వల్ల కొంచెం పశువులు హాయిగా పడుకోవడానికి వీలు పడుతుంది. అలాగే వాటి యొక్క జీవక్రియ అనేది మెరుగుపడుతుంది. దీంతోపాటు సాధారణంగా మనకి జలుబు లేదా నిమ్ము సంబంధించిన రోగాలు ఎక్కువ వస్తూ ఉంటాయి ఈ సీజన్లో. ఇవి నివారించుకుంటూ ఉండాలి. ఇవి నివారించుకోవాలంటే మనం వేడి అనేది ఉత్పత్తి చేసుకుంటూ ఉండాలి. తేమ శాతం ఉండకుండా చూసుకోవాలి. పొదుగు కూడా, పొదుగు అనేది చను చనుములు ఇవన్నీ కూడా అంచుల్లో ఉంటాయి అన్నమాట. చెవులు కానీ లేకపోతే కాళ్ళు కానీ చనుము చనుములు కానీ ఇవన్నీ అంచుల్లో ఉంటాయి. ఇవి ఎప్పుడైతే కింద పడుకుంటాయో పడుకున్నప్పుడు డైరెక్ట్గా పొదుగు అనేది నేలను తాగుతుంది. ఈ నేలను తాకినప్పుడు శీతల ఉష్ణోగ్రత ఉంటే నేలను తాకితే వాటి ఏంటంటే ఫ్రాస్ట్ బ్రైట్ అంటాం. లేకపోతే ఆ చలి ప్రదేశం చలి తగలడం వల్ల ఏమవుతుందంటే మనకైనా కానీ చల్ల నేలలో చేయి పెట్టి కొంచెం ఎక్కువసేపు ఉంచితే వేళ్ళన్నీ కొంగర్లు పోతాయి. అట్లాగే వాటి యొక్క రొమ్ములు పొదుగులు కూడా అట్లాగే తయారవుతాయి. వాటి వల్ల ఏమవుతుందంటే పొదుగువాపు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మనందరికీ తెలుసు, సూక్ష్మజీవులు ఏవైనా కానీ తక్కువ ఉష్ణోగ్రతల్లో ఎక్కువసేపు బ్రతుకుతాయి, ఎక్కువ రోజులు మనుతాయి. కాబట్టి తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు సూక్ష్మజీవులు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ సూక్ష్మజీవుల వలన పాడి రైతులు బాగా నష్టపోతారు. ఎందుకంటే మ్యాస్టైటిస్ లేదా పొదుగువాపు వ్యాధి అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది రాకుండా నివారించుకోవాలంటే మనం పాలు తీసిన వెంటనే పశువులన్నింటినీ కూడా దానికి పి పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో కానీ లేకపోతే ఐడిన్తో కానీ ఆ ద్రావణంలో ముప్పై సెకండ్ల పాటు ఏదైనా యాంటీసెప్టిక్, ఏ యాంటీసెప్టిక్ అయినా మీరు వాడుకోవచ్చు. ఆ యాంటీసెప్టిక్ ద్రావణంలో నాలుగు చనుల్ని ఒక ముప్పై సెకండ్లు ముంచి దాన్ని తీసేసి శుభ్రంగా పొడిగుడ్డతో తుడిచేసి పశువులను వదిలేస్తే ఇటువంటి మ్యాస్టైటిస్ కానీ లేకపోతే పొదుగువాపు వ్యాధి కానీ రొమ్ము పగులు కానీ రొమ్ము వాపులు కానీ రాకుండా మనం నివారించుకోవచ్చు. ఈ చడి చలి ఒత్తిడి ప్రభావాన్ని నివారించుకోవడానికి మనం ఏ రక్షణ చర్యలు తీసుకోవాలనేది కూడా దీంతో పాటు చెప్పుకుంటూ వచ్చాం. దీంతోపాటు దూడలు, పసిదూడలు ఏవైతే ఉంటాయో ఆ పసిదూడలను మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ పసిదూడలు తల్లి దగ్గర మూడు వారాల్లో పసిదూడలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తల్లి దగ్గర పాలు మాత్రమే తాగుతూ ఉంటాయి. వాటి ఇంకా కూడా ధాన్యం కానీ లేకపోతే దా లేకపోతే మన గింజ ధాన్యపు గింజలు కానీ తీసుకునే అలవాటు ఉండదు. కాబట్టి వాటి వల్ల వాటి పట్ల చాలా జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా మనం షెడ్లో క్లీన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ నీటితో కడగకూడదు. ఎక్కువ నీటితో కడగకుండా పొడి పొడిగా కడిగే విధానం ఉంటుంది. యాంటీసెప్టిక్స్ వాడుకొని దాంతో పొడిగా కడుక్కోవడం మంచిది. అలాగే ఇందాక చెప్పినట్టుగా కింద మనం వరిగడ్డి కానీ బెడ్డింగ్ మన ఊక ఊక కానీ లేకపోతే వరిగడ్డి కానీ లేకపోతే రంప పొట్టు కానీ ఏవైనా వాడుకోవచ్చు. ఇవి ఏవైనా వాడుకొని మనం బెడ్డింగ్ అనేది పెట్టుకోవచ్చు. కింద చల్లగా లేకుండా వెచ్చగా ఉండేలా మనం చేసుకోవచ్చు. తర్వాత దూడలు దూడలకు చెప్పుకోవచ్చు కనుక దూడల్లో చలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది దూడల్లో. ఎందుకంటే వాటికి చలిని తట్టుకోగలిగే గుణం చాలా తక్కువగా ఉంటుంది. పెద్ద పశువులు అంటే వాటంతటా అవి చలిని తట్టుకొని శరీర ఉష్ణోగ్రతను పెంచుకోవడానికి వాటి యొక్క ఒంట్లో ఉన్న కొవ్వు రిజర్వ్స్ అనేది వాడుకుంటాయి, చేసుకుంటాయి. కానీ మూడు వారాల్లోపు దూడల్లో ఇంకా మేత అనేది పట్టవు కాబట్టి, మేత తీసుకోవు కాబట్టి ఓన్లీ తల్లిపాల మీదే బ్రతుకుతాయి మూడు వారాల్లోపు దూడలు. వాటి మేత తీసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. అలాంటి దూడల్లో చాలా జాగ్రత్త వహించాలి. మూడు వారాలు దాటిన దూడలకి ఏమిటంటే మెల్లగా దానా అనేది అలవాటు చేసుకుని మనం, దానా అంటే గింజలు, ఏ మొక్కజొన్న చెక్కబద్దగా ఆడించేసి మొక్కజొన్న లాంటివి మనం పెట్టుకోవచ్చు. అవి పెట్టుకోవడం వల్ల కొంచెం ఎనర్జీ అనేది వస్తుందన్నమాట వాటికి. దాని ద్వారా కొంచెం వేడిని అనేది తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ దూడలకి మూడు వారాల్లో దూడలు మాత్రం ఖచ్చితంగా మనం సాయంత్రం పూట, ఏది చలికాలంలో సాయంత్రం పూట వాటి ఒంటి మీద ఏదో ఒక రగ్గు కానీ దుప్పటి కానీ లేకపోతే ఏవీ లేకపోతే రైతు దగ్గర ఎప్పుడు కూడా గోను సంచులు అనేవి అందుబాటులోనే ఉంటాయి. ఆ గోను సంచులైనా పెట్టుకొని వాటి ఒంటిని వెచ్చగా ఉండేలా మనం చూసుకోవాలి. దూడల్ని అన్నింటినీ కూడా గేదెల దగ్గర కట్టేయకుండా సపరేట్గా మనం ఏదో ఒక షెడ్లో కానీ, ఒకవేళ షెడ్లు లేకపోతే గేదెలకు షెడ్ లేకపోతే దూడల వరకైనా మనం షెడ్లో కానీ లేకపోతే ఏదో ఒక పంచలో కానీ క్లోజ్డ్ ఏరియా ఎక్కడైతే మనం కంప్లీట్గా క్లోజ్ చేసిన ప్రదేశం ఉంటుందో మూసేసిన ప్రదేశంలో పెట్టుకుంటే కొంచెం వెచ్చదనాన్ని అనేవి నిలుపుకోవడానికి అవకాశం ఉంటుంది వాటికి. ఈ దూడలు ఒత్తిడి, చలి ఒత్తిడి ప్రభావాన్ని ఎలా పడుతున్నాయి అనేది మనం గుర్తించడానికి లక్షణాలు ఏమిటంటే వాటి యొక్క టెంపరేచర్ మనం ఎప్పుడు కూడా రెగ్యులర్గా మనం చూసుకుంటూ ఉండాలి. టెంపరేచర్ చూడడానికి మామూలుగా నూట ఒకటి నుంచి నూట రెండు డిగ్రీల ఫారెన్హీట్ టెంపరేచర్ సాధారణ టెంపరేచర్ ఉంటుందని చెప్పాను మీకు. ఈ దూడల్లో ఎప్పుడైతే వంద డిగ్రీల ఫారెన్హీట్ టెంపరేచర్ కంటే తగ్గిందో అప్పుడు తేలికపాటి అల్పోష్ణ స్థితి అంటాం దాన్ని. ఆ స్థితికి వచ్చినప్పుడు మనం మిగతా ఒంట్లో ఉన్న అవయవాలన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించుకుంటూ దానికి తగ్గట్టుగా మనం ఇందా చెప్పినట్టుగా వేడి పుట్టించే నివారణ చర్యలు తీసుకుంటే సరిపోతుంది. దీని తర్ దీనికంటే తక్కువగా ఇంకా తొంభై నాలుగు డిగ్రీల ఫారెన్హీట్కి పడిపోతుంది శరీర ఉష్ణోగ్రత. అలాంటప్పుడు ఏమవుతుందంటే శరీరంలో ముఖ్య అవయవాలన్నీ కూడా చల్లగా మారిపోవడం జరుగుతుంది. గుండె పనితీరు తగ్గిపోతుంది, రక్త ప్రసరణ తగ్గిపోతుంది, కాళ్ళు అదే నాలుగు కాళ్ళకి అంచులు అవన్నీ కూడా చల్లబడతాయి, చెవులు చల్లబడతాయి, ఇవన్నీ చల్లబడిపోవడం జరుగుతుంది. ఇలాంటప్పుడు ఇంకా జాగ్రత్త వహించి మనం వాటికి ఒంటి మీద వేడి నీటిని పోయడం, అట్లాగే అంటే గోరువెచ్చని నీటిని, మరీ వేడి నీటిని కాదు గోరువెచ్చని నీటిని పోయడం, అట్లాగే సెలైన్స్ లాంటివి ఏమన్నా పెట్టి వాటికి ఎనర్జీ అనేది శక్తి వచ్చేలాగా మనం చేయడం చేయాలి. దీనికంటే తక్కువ ఇంకా ఎనభై ఆరు డిగ్రీల ఫారెన్హీట్కి పడిపోద్ది. అలా పడిపోతే దూడకి ఏమవుతుందంటే తీవ్రమైన అల్పోషణ స్థితి అది. అలా పడిపోయినప్పుడు మాత్రం దూడల్లో చాలా జాగ్రత్త వహించాలి, అసలు బ్రతకడం కూడా కష్టం. అట్లాగే మనం ఏమంటాం వైటల్ ఆర్గన్స్ అంటాం. వైటల్స్ అంటే శ్వాసకోశ సంబంధించిన అవయవాలు, అట్లాగే రక్త ప్రసరణ సంబంధించిన అవయవాలు, ఇవన్నీ పనితీరు కూడా మొత్తం స్తంభించిపోతుంది. ఈ స్తంభించిపోయినప్పుడు దూడల మరణాలకి అవకాశం ఉంటుంది. ఇవి జరగకుండా మనం చూసుకోవాలంటే వాటి యొక్క నివారణ అనేది తెలుసుకుందాం. ఈ రక్షణ చర్యల్లో భాగంగా మనం వేడి దీపాలు పెట్టుకోవాలని చెప్పాను. అట్లాగే గాలి చలిగాలి అనేది తగలకుండా చూసుకోవాలి. ఈ చలిగాలి తగలకుండా చూసుకోవడం, అట్లాగే మూడు వారాలు దాటిన దూడలన్నిటికీ కూడా మనం మిల్క్ రీప్లేసర్ లేదా మిల్క్ రీప్లేసర్ బదులు నేను చెప్పినట్టుగా ఏ మిల్క్ రీప్లేసర్ అంటే ఏదో పెద్ద పదం ఏం కాదు అది, దాని బదులు మిల్క్ మిల్క్ రీప్లేసర్ అంటే మిల్క్ బదులు వేరే ఏమన్నా, పాలు బదులు వేరే ఏమన్నా వాడుకోవడం. దాని బదులు మనం రైతులకి ప్రతి ఒక్క రైతుకి కూడా మొక్కజొన్న అందుబాటులోనే ఉంటుంది. మొక్కజొన్నని ఏం చేస్తారంటే చక్కబద్దగా ఆడించేసి మొదటి నుంచి ఒక వారం తర్వాత దూడ పుట్టాక వారం తర్వాత వారం రోజుల తర్వాత నుంచి అరచేతిలో వేసుకొని నాకించడం అలవాటు చేయండి. ముందు ఒక రెండు స్పూన్లు వేసుకొని ఆ నాకించడం అలవాటు చేస్తే మూడు వారాలు దాటే సమయానికి అది మొక్కజొన్న తినడానికి అలవాటు పడుతుంది. ఆ మొక్కజొన్న తినడానికి అలవాటు పడినప్పుడు మూడు వారాలు దాటిన దగ్గర నుంచి మీరు ఈ మొక్కజొన్న కొంచెం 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 పెడుతూ ఉంటే అప్పుడు పాలు ఒకటే కాకుండా దానికి మొక్కజొన్న ద్వారా కూడా శక్తి అనేది వస్తుంది. అప్పుడు ఈ చలిని తట్టుకోగలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం పాలు పట్టమన్నాం కదా ఎక్కువ అని చెప్పేసి రైతు సోదరులు పాలు ఎక్కువ వదులుతూ ఉంటారు. ఈ సీజన్లో పాలు ఎక్కువ వదలడం వల్ల తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల ఈకోలై అనే బ్యాక్టీరియా చాలా ఎక్కువగా వృద్ధి చెందుతుంది చాలా ఎక్కువగా వృద్ధి చెందుతుంది ఎన్విరాన్మెంట్లో. దానివల్ల ఏమవుతుందంటే తెల్లపారుడు వ్యాధి లేదా శుద్ధకట్టు రోగం అనేది వస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. ఈ రోగం రాకుండా మనం నివారించుకోవాలి. శీతాకాలంలో ఇప్పుడు ఆహారం వచ్చేటప్పుడు మనం గమనించవలసిన చిట్కాలు ఏమిటి? పాడి పశువుల్లో మనం గమనించవలసిన చిట్కాలు ఏమిటి? సాధారణంగా రైతు ఏమిటంటే చలికాలంలో మేత అనేది షెడ్లో పెట్టేసి వెళ్ళిపోదాం అనుకుంటాడు, బయట ఇదిగా ఉంటుంది కాబట్టి. కానీ ఎప్పుడూ కూడా పొద్దున పూట మేతని బయట అందించి సాయంత్రం పూట మేతని షెడ్లో అందిస్తే చలికాలంలో బాగుంటుంది. ఎందుకంటే బయట పెట్టినప్పుడు ఉదయం పూట బయట పెట్టినప్పుడు ఆ వేడి, ఎండ వేడి, సూర్యరశ్మి అనేది తగులుతుంది. దానివల్ల పశువులు కూడా కొంచెం వేడిని పుట్టించుకుంటాయి. సాయంత్రం పూట షెడ్లో మేత పెట్టడం వల్ల ఏమవుతుందంటే సాయంత్రం లేటుగా షెడ్లో మేత పెడితే ఆ మేత తింటూ ఆ ఈ జీర్ణ జీర్ణకోశ వ్యవస్థలోకి వెళ్ళినప్పుడు ఆ మేత అరిగించుకునేటప్పుడు ఉత్పత్తి అయ్యే వేడి కూడా వీడికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఉదయం పూట బయట, సాయంత్రం పూట షెడ్ లోపల మేత పెట్టడానికి ఎక్కువ ఎక్కువ ఇది చూపించండి. దాంతోపాటు కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్లు ఎప్పుడూ కూడా లభ్యతగా ఉంచండి పశువులకి. చల్లబడిపోయిన మేత అనేది వేయకుండా ఉంచండి. నెక్స్ట్ లోయెస్ట్ క్రిటికల్ టెంపరేచర్స్ అంటాం. లోయెస్ట్ క్రిటికల్ టెంపరేచర్స్ అంటే నేను ఇందాక చెప్పినట్టుగా మీకు పద్దెనిమిది డిగ్రీల సెంటిగ్రేడ్, ఇరవై డిగ్రీల సెంటిగ్రేడ్ లేదా ముప్పై ఐదు డిగ్రీల ఫారెన్హీట్. ఇది తగ్గినప్పుడు తగ్గిన కొద్దీ మీకు ఇందాక నేను థర్మామీటర్లో ఒకటి wet bulb dry bulb thermometer ఒకటి మీ షెడ్లో ఉంచుకోమని చెప్పాను. ఆ దాంట్లో మీరు అట్లాంటివి పెట్టుకున్నట్టయితే పరికరాలు మనం ఒక డిగ్రీ ఇరవై డిగ్రీల సెంటిగ్రేడ్ కంటే ఒక్కొక్క డిగ్రీ తగ్గినప్పుడల్లా ఒక్కొక్క శాతం మనం మా ఒక్కొక్క శాతం శక్తినిచ్చే పదార్థాలు అంటే ధాన్యాలు ఒక్కొక్క శాతం ఆహారం మనం ఒక సుమారుగా ఒక గేదెకి నాలుగు కేజీలు ఇస్తున్నామంటే దానా ఒక్క శాతం పెంచుకుంటాం. ఒక శాతం పెంచుకోవడం అంటే నాలుగు నాలుగు కేజీలు నలభై గ్రాములు, ఒక యాభై గ్రాములు పెంచుకుంటూ ఉంటాం అనమాట. ఆ ఒక్కొక్క డిగ్రీ పడిపోతున్నప్పుడల్లా ఒక్కొక్క శాతం మనం పెంచుకుంటూ ఆహారం పెంచుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైనా ఏ ఆహారం పెంచినా ఏ ఆహారం తగ్గించినా కానీ ఒక్కసారి తగ్గించకూడదు, ఒక్కసారి పెంచకూడదు, క్రమక్రమంగా చేయాలి. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. దీంతోపాటు సాధారణంగా మనం ఈ నిర్వహణలో ఏం చిట్కాలు తీసుకోవాలి? ఎప్పుడైనా కానీ అకస్మాత్తుగా ఉష్ణోగ్రత తగ్గిపోయినప్పుడు వాటి బారిన పడకుండా మనం జాగ్రత్త పడడానికి కంపల్సరీగా రాత్రిపూట షెడ్లో మాత్రమే పశువులను పెట్టండి. షెడ్లు లేని పక్షంలో ఏం చేస్తారంటే ఏదో ఒక నీడ కింద ఉండేలాగా షెడ్లను పశువులను పెట్టండి. వాటిపైన దుప్పట్లు కానీ లేకపోతే ఏమన్నా రగ్గులు కానీ లేకపోతే గోని పట్టాలైనా కప్పి ఉంచండి.
అలా కప్పి ఉంచడం వల్ల చలికి ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటాయి. గోరువెచ్చని ఆహారం, అట్లాగే గోరువెచ్చని నీరు ఇవ్వండి. గోరువెచ్చని ఆహారం అంటే ఏదో ఇవ్వవసరం లేదు. ఇప్పుడు గడ్డివాములో మధ్యలో ఉండే గడ్డిని దూసి పెడితే వెచ్చగానే ఉంటుంది, అలాంటి గడ్డి పెట్టండి. ఇలాగే నూనె చెక్కలు, దాంతోపాటు బెల్లం మిశ్రమాన్ని ఎక్కువగా తరచుగా ఇస్తూ ఉండండి. ఈ రెండు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో శక్తి అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. తర్వాత జంతువులను ఈ సమయంలో ఎప్పుడైతే వాటికి రోగనిరోధక శక్తి తగ్గుతుంది కాబట్టి ఈ సమయంలో మనం వాటికి నులుపురుగుల మందు వేసుకోవాలి. నులుపురుగుల మందు వేసుకోవడమే కాకుండా గాలికుంటు టీకాలు, లేకపోతే అదే సన్నజీవాలకైతే చీడపారుడు చిటుక టీకాలు, పెద్ద పశువులకి గురక టీకాలు, జబ్బా టీకాలు మొదలైనవన్నీ కూడా వేసుకోవాలి. ఈ జంతువుల షెడ్యూల్ని, పరిసరాలని పొడిగా ఉంచుకోవాలి. తేమ శాతం ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. అట్లాగే ఈ పశువుల్లో, పాడి పశువుల్లో మ్యాస్టైటిస్ వ్యాధిని మనం నిరోధ నిరోధించడానికి జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ రైతు సోదరులందరూ కూడా రానున్న శీతాకాలంలో జాగ్రత్తలన్నీ పాటిస్తారని, అట్లాగే తమ పశువుల్ని జాగ్రత్తగా చూసుకుంటారని, దూడల్ని కాపాడుకుంటారని, అలాగే పాడి పరిశ్రమలు వృద్ధి చెందుతారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి, రాష్ట్ర ప్రభుత్వం వారికి, అలాగే మన రైతు సోదరులందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.